Friends helping hands service society వ్యవస్థాపకులు గెద్దాడ రమేష్ ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా గాజువాక అగనంపూడి friends helping hands service society registration number ఐదు వందల ఇరవై ఐదు బై రెండు వేల ఇరవై ఐదు వ్యవస్థాపకులు గెద్దాడ రమేష్ ఆదివారం సొసైటీ జనరల్ బాడీని ఎన్నిక చేశారు. గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ చోడే తాతాజీ, బొంతు కనకరాజు, గౌరవ సలహాదారులుగా పిల్ల అన్నపూర్ణ, ఏ వెంకటరమణ, అధ్యక్ష కార్యదర్శులుగా ఎం బిడి గిరి, కాకర ఉమాదేవి, సహాయక ప్రెసిడెంట్ కడవల నాయుడు, సహాయ కార్యదర్శి మింది ఉదయ్ కుమార్, కోశాధికారి ఆర్ రాము సభ్యులందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది.
Friends helping hands service society వ్యవస్థాపకులు గెద్దాడ రమేష్ ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా గాజువాక అగనంపూడి friends helping hands service society registration number five twenty five by twenty twenty five వ్యవస్థాపకులు గెద్దాడ రమేష్ ఆదివారం సొసైటీ జనరల్ బాడీని ఎన్నిక చేశారు. గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ చోడే తాతాజీ, బొంతు కనకరాజు, గౌరవ సలహాదారులుగా పిల్ల అన్నపూర్ణ, ఏ వెంకటరమణ, అధ్యక్ష కార్యదర్శులుగా ఎం బిడి గిరి, కాకర ఉమాదేవి, సహాయక ప్రెసిడెంట్ కడవల నాయుడు, సహాయ కార్యదర్శి మింది ఉదయ్ కుమార్, కోశాధికారి ఆర్ రాము సభ్యులందరికీ సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో సమాజ సేవ కింద డాక్టరేట్ అందుకున్న గుదే సుశీల గజేంద్రరావుని సొసైటీ తరపున సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు పాలిక భాస్కర్ రావు, సొసైటీ సభ్యులు వర్మ, మహేష్, కృష్ణ, ఈశ్వరరావు, నిఖిల్, సూర్య తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కుల మత ప్రాంత భేదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా చేయాలి. ఏదో నాకు గుర్తింపు వచ్చేస్తే ఇందులో చేస్తే నేను ఆ పార్టీలోకి వెళ్ళిపోతాను, ఈ పార్టీలోకి. క్లాప్స్ కొట్టండి.
ఫోటో పెడుతున్నాడు కానీ సమాచారం ప్రింట్ చేయట్లేదు.
అందరు రావాలి ఫోటో.
అందరికీ శుభోదయం. ఫ్రెండ్స్ హెల్పింగ్ హ్యాండ్స్ సొసైటీ వారు చేస్తున్న కార్యక్రమం రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. చాలా చక్కగా కార్యక్రమం అందరూ చేస్తున్నారు. చిన్న వయసులో కూడా మీకు ఇటువంటి ఆలోచన రావడం చాలా మంచిది. నేను చేస్తున్న సర్వీసెస్ నేను ఒక ఒక యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేశాను యాక్చువల్గా చెప్పాలంటే. కానీ మీరు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపే ఉన్నారు మీరు అందరూ. మీరు ఇలా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. అందుకే మీరు పిలవగానే నేను కొంచెం నాకు వేరే కార్యక్రమం ఉన్నా సరే మొదటగా మీకు ప్రాధాన్యత ప్రాధాన్యత ఎందుకు ఇచ్చానంటే, మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ముందు ముందు యూత్ చాలా సేవా కార్యక్రమం చేయవలసిన అవసరం చాలా ఉంది. సో మీరు మీరు చాలా బాగా చేస్తున్నారు కాబట్టి మీకు సపోర్ట్ చేద్దామని చెప్పేసి నేను వచ్చి ఈరోజు మీ కార్యక్రమంలో పాల్గొన్నాను. ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయండి. ఒక ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకే కాదు, పర్యావరణ పరిరక్షణ కూడా చేస్తూ మీ మీ కుటుంబాన్ని ముందు మీరు చూసుకుంటూ, ఫస్ట్ మొదట ఏంటంటే ఇంటర్ ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నారు. మీ కుటుంబాలకి ఏ విధంగా ఇబ్బంది కలగకుండా కుటుంబాలను చూసుకుంటూ సమాజ సేవ చేయండి. సమాజ సేవ చేస్తే మాత్రం నిస్వార్థంగా చేయండి, గుర్తింపు కోసం చేయకండి, ఏమి ఆశించకుండా చేయండి. మీకు మంచి భవిష్యత్తులో మంచి మీకు మీకు మీ భవిష్యత్తులో మీ పిల్లలు, మీ కుటుంబం అందరూ మనం చేసే సేవ ఎక్కడికి మంచిగా చేస్తే అంత మంచిగా జరుగుతుంది, సమాజానికి మంచి జరుగుతుంది. మంచి మంచి ముందు ముందుకి గుర్తింపు కోసం చేయకండి, కానీ మంచి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల మీకు మీకు మీ కుటుంబాలకి మంచి జరుగుతుంది. సో మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా ఈ ఫ్రెండ్స్ హెల్పింగ్ హ్యాండ్ సర్వీస్ సొసైటీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అండి. ఇది చాలా చాలా మంచి కార్యక్రమం. ఇలా మంచి కార్యక్రమం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మన సంస్థ ఎల్లవేళలా ముందుకు కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడైతే నిరుపేదలు ఉంటారో, ఎక్కడైతే ఏ పని చే ఏ పని చేసుకోలేక ఇబ్బంది పడుతుంటారో, ఎవరైతే ఎటు దేనికి నేను అంటే దే ఏ ఏ ఏ ఏ వస్తువు కూడా కొనుక్కోలేను, చాలా ఇబ్బందులో ఉన్నాను, ఏ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరికైతే అత్యవసరంగా అవసరం అవుతుందో వాళ్ళందరికీ ఈ సంస్థ ఎల్లవేళలా ముందుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి సర్వీస్ పరంగా ముందుకు కొనసాగుతుంది తప్ప ఏది ఆశించకుండా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏది ఆశించకుండా ముందు ముందుకు వచ్చి సర్వీస్ చేసే సంస్థ ఒకటే మన friends helping hand service society.
Time ఉద్దేశించుకొని మాట్లాడండి.
ముందుగా ఈ హెల్ప్ హెల్పింగ్ హ్యాండ్స్ అనే మీ యొక్క కాన్సెప్ట్కి, మీ యొక్క ఆలోచనకి నేను అభినందనలు తెలుపుతూ, హెల్పింగ్ హ్యాండ్స్ అంటే చేతులు, సహాయం చేసే చేతులని మీకు తెలుసు. కానీ అది ధన రూపానని మీరు అనుకోవద్దు. ఏంటంటే కొంతమంది ఏదో కార్యక్రమం ఒక పెన్షన్ తెచ్చుకోవాలని ఉంటారు, వాళ్ళకి ముసలి తెలియదు, లేకపోతే ఇంకొక ఏదో కోటా కార్డు ఇలాంటివి ఉంటాయి. అవి కూడా మీరు చేస్తే అది కూడా సహాయమే. హెల్పింగ్ హ్యాండ్స్ అంటే ఓన్లీ ధన సహాయం అనుకోకండి. మీ ఏదో విధంగా ఆసరాగా ఆసరా ఆసరా అయ్యి పది మందికి, ముసలి వాళ్ళకి, వాళ్ళకి, వికలాంగులకి మీరు సహాయం చేస్తూ ముందుకు పోవాలని, ఈ విధంగా మీ గ్రూపు పది కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.